Vishwaksen నటించిన gangs of Godavari pre release event నిన్న రాత్రి గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్కి Nandamuri Balakrishna చీఫ్ గెస్ట్గా వచ్చారు. అయితే ఈ ఈవెంట్లో బాలయ్యకు సంబంధించిన ఓ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. Nandamuri Balakrishna ఏ ఈవెంట్కి వెళ్ళినా అది సక్సెస్ అవ్వక తప్పదు. ఎందుకంటే బాలయ్య స్పీచ్కి, మేనరిజానికి, డైలాగ్స్ వినడానికి ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఇటీవల కాజల్ నటించిన సత్యభామ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బాలయ్య సందడి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక తాజాగా Vishwaksen Gangs of Godavari pre release event నిన్న రాత్రి గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్కి కూడా బాలయ్య చీఫ్ గెస్ట్గా వెళ్లారు. అక్కడ బాలయ్య చేసిన హంగామా సందడి వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. ఇక స్పీచ్ కూడా దబిడి దిబిడే అనేలా చితక్ కొట్టేశాడు బాలయ్య. అయితే తాజాగా బాలయ్యకి సంబంధించిన ఓ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది. దాని సంగతి ఏంటో చూసేద్దాం. ఈ వీడియోలో balakrishnaతో పాటు gangs of godavari team మొత్తం స్టేజ్ మీద ఉంది. ఆ సమయంలో తన పక్కనే ఉన్న హీరోయిన్ anjaliని కొంచెం పక్కకి జరగమని చెప్పారు బాలయ్య. ఆమె కొంచెమే జరగడంతో ఏమైందో ఏమో కానీ ఒకేసారి anjaliని పక్కకి నెట్టేశారు బాలయ్య. ఈ సడన్ షాక్కి anjali కాస్త వెనక్కి తూలి పడిపోయింది, భయపడింది కూడా. ఇక వీరిద్దరి మధ్యలో ఉన్న నేహా శెట్టి అయితే దెబ్బకి బెదిరిపోయింది. వామ్మో ఏంటిది అన్నట్లుగా బిక్క చచ్చిపోయిన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అయితే anjali మాత్రం నవ్వుతూ అలా కవర్ చేసేసింది. కానీ ఆ వెంటనే బాలయ్య మళ్ళీ anjaliతో ఏదో మాట్లాడి ఓ హైఫై ఇచ్చేశారు. కానీ ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలయ్య మరీ ఇంత వైలెంట్గా ఉంటే ఎలాగయ్యా, ఏందయ్యా ఇది, వామ్మో బాలయ్యతో కష్టమే అంటూ ఫ్యాన్స్ కామెంట్లు కూడా పెట్టేస్తున్నారు. మరి కొంతమంది అయితే పాపం anjali ఏం అనలేక నవ్వలేక నవ్వుతూ కవర్ చేసింది అంటూ కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇక gangs of godavari cinema విషయానికొస్తే ఈ మూవీలో నేహా శెట్టి హీరోయిన్గా నటించింది. anjali కీలక పాత్రలో నటించింది. ఈ చిత్రం మే ముప్పై ఒకటిన గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. కృష్ణ చైతన్య దర్శకత్వం వహించిన ఈ సినిమా కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందించారు. ఇటీవల రిలీజ్ చేసిన ట్రైలర్కి సూపర్ రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. ముఖ్యంగా ట్రైలర్లో విశ్వక్ యాక్టింగ్ అదిరిపోయింది. ఇటీవల గామితో హిట్ కొట్టిన విశ్వక్ ఈ చిత్రంతో మరి హిట్ కొడతాడేమో చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.